Hi, welcome back to my channel. ఈరోజు కథ మాంగళ్య బంధం 9వ భాగాన్ని వినేద్దాం. రూమ్ నుండి బయటకు వచ్చిన అర్జున్ అలానే షాక్ అయి నించుండిపోయాడు. అర్జున్ని గమనించిన వసు లేచి నించుంటే పొద్దున్నే వచ్చిన అర్చన మాత్రం నవ్వుతూ హాయ్ బ్రో రా రా అంటుంది నవ్వుతూ అర్చన. అర్జున్ షాక్ నుండి తేరుకుని నడుచుకుంటూ అచ్చు ముందుకు వెళ్ళి ఏంటి ఇవన్నీ అంటాడు. ఇవా, ఇవి కూడా తెలీదా? ఇలా అయితే ఎలా బ్రో, ఇంత అమాయకంగా ఉంటే ఎవరైనా నిన్ను మోసం చేస్తారు తెలుసా అంటుంది నవ్వుతూ. సీరియస్గా ఒక లుక్ ఇచ్చాడు అచ్చుకి అర్జున్. ఓకే ఓకే, సీరియస్ అర్థమైందిలే, నాకు ఈ విషయానికి ఏమీ సంబంధం లేదు, ఏదైనా ఉంటే మీరు మీ స్నేహితురాలు తేల్చుకోండి అంటుంది వసు వంక చూస్తూ. వసు వంక చూసి వసు గారు ఏంటండి ఇది అంటాడు అర్జున్. మీకు 20 crores నేను ఇవ్వలేను, కానీ ఒక ఫ్రెండ్గా నా ఫ్రెండ్కి సహాయం చేయాలనుకున్నాను, అందుకే ఈ నగలు అండ్ ఈ ఇంటి పత్రాలు మొత్తం ఎంత కాదనుకున్నా 10 crores ఉంటాయి అంటుంది మెల్లగా చాలా సున్నితంగా దించిన తలెత్తకుండా. కానీ నేను మిమ్మల్ని ఇబ్బంది పెట్టలేను వసు గారు అంటాడు. వసు ఆలోచించిన తీరుకి మనసులో చెప్పలేని ఆనందంగా ఉన్నా తనకి నా వల్ల ఇబ్బంది మాత్రం కలగకూడదనే ఉద్దేశంతో, ఇందులో ఇబ్బంది ఏముంది బ్రో, ఇబ్బంది అయితే ఈ ప్రపోజల్తో నీ ముందుకు ఎందుకు వస్తుంది అంటుంది అర్చన. ఇదంతా కాదు అర్జున్ గారు, మీరు యాక్సెప్ట్ చేస్తారా లేదా అంది వసు. అది కాదు వసు గారు, నా వల్ల మీకు ఏ కష్టం రాకూడదు అంటాడు. ఇంకా ఏదో చెప్పబోయి ఆగిపోతాడు అర్జున్. నాకు మీ మీద నమ్మకం ఉంది అర్జున్ గారు, నేను ఇచ్చే వాటికి కానీ నాకు కానీ కష్టం రానివ్వరని, ప్లీజ్ తీసుకోండి అంటూ బలవంత పెడుతుంది. తన పైన ఒక్కరికైనా నమ్మకం కలిగినందుకు ఆనందపడి సరే తీసుకుంటాను, కానీ నా కంపెనీలో కొన్ని షేర్స్ మీ పేరు మీద పెడతాను, మీకు ఓకే అంటే ఇవి తీసుకుంటా అంటాడు. అబ్బో, లైఫ్లో ఎలానో ఫ్రెండ్స్, కంపెనీలో అయినా పార్ట్నర్స్ అంటున్నాడు, ఒప్పుకోవే అంటుంది వెటకారంగా. అబ్బా అర్జు నువ్వు ముయ్యవే అంటూ thanks Arjun గారు, నాకు ఓకే, ముందు ఇవి తీసుకోండి, అలాగే మీరు ఆ కంపెనీకి ఇక వెళ్ళకండి, ఎందుకంటే నేను మా కంపెనీ హెడ్తో మాట్లాడాను, ఆయన ఓకే అన్నారు, సో మీరు ఇవాళ వచ్చి మాట్లాడండి, ఆయన సాటిస్ఫై అయితే మీకు ఇంకో 10 crores వస్తాయి అంటుంది నవ్వుతూ. Thanks Vasu గారు, నేను ఫ్రెష్ అయ్యి వస్తాను అంటూ వెళ్ళిపోతాడు అర్జున్. వసు చేస్తున్న హెల్ప్కి, హెల్ప్ అనే కంటే ఎంకరేజ్మెంట్కి మనసులో ఆనందం పొంగిపోతుంటే అప్పట్లో తనని అంజలి అనే మాటలు గుర్తుకొచ్చి మళ్ళీ డీలా పడ్డాడు. అందుకే అక్కడ ఉండలేక రూమ్కి వచ్చేశాడు. చాలాసేపు అలానే ఉన్న తనకి తన అమ్మ తర్వాత తనపై నమ్మకం ఉంచిన వ్యక్తి వసు అని అర్థమైన నిమిషం మళ్ళీ అప్పట్లో తనపై తనకి ఉండే నమ్మకం గుర్తుకొచ్చింది. అలానే కాసేపు కళ్ళు మూసుకొని గట్టిగా ఊపిరి వదిలి రెడీ అవడానికి వెళ్ళాడు. అర్జున్ రూమ్ దగ్గరికి వచ్చి, బ్రో ఎంతసేపు, మాకు లేట్ అవుతుంది, త్వరగా రా అని అరుస్తుంది అర్చన. అచ్చు పాప అలా అరవకే, వస్తారులే ఆగు అంటుంది వసు. ఆహా ఏంటమ్మా ఏంటి సంగతి, మా అన్నపై ఇదంతా ప్రేమే అంటుంది. అరవకే, అలాంటిదేమీ లేదు, చెప్పాగా ఫ్రెండ్స్ అని అంతే అంటుంది వసు. సరేలే అంటూ మళ్ళీ బ్రో మిస్టర్ త్వరగా రా బాబు అంటూ అరుస్తుండగానే మంచిగా మెరూన్ షర్ట్ ఇన్షర్ట్ చేసి లెవిస్ జీన్స్ వేసుకొని పాల నురగలాంటి మేని వర్చస్సుతో నడిచి వస్తున్న రాజకుమారుడిలా ఉన్న అర్జున్ వంక రెప్ప వేయకుండా అలానే చూస్తూ నించుంది వసు. నేను రెడీ అచ్చు అంటూ నవ్వుతాడు అర్జున్. అబ్బబ్బా, ఏమైనా ఉన్నావా అసలు? ఇలా గనక మా ఆఫీస్కి వస్తే నిన్ను మా లేడీస్ గ్యాంగ్ వదలరు స్వామి, నా దిష్టి తగిలేలా ఉంది ఉండు అంటూ మెటికలు విరిచింది. ఎక్కువగా అనిపించట్లే నీకు అంటాడు నవ్వుతూనే అర్జున్. ఏం అనిపించట్లే అంటూ ఏమే వసు ఏమంటావు అంటుంది. ఇంకెక్కడ వసునే అచ్చు, ఇంతవరకు అమ్మాయిలు మాత్రమే అందంగా ఉంటారనుకున్నాను, కానీ ఈయనేంటే అందానికి అడ్రస్లా ఉన్నాడు, మరీ ఇంత అందంగా ఎలా పుట్టేశావురా అర్జున్ అనుకుంటూ అలానే చూస్తూ నించుంది వసు. వసు ఏం మాట్లాడకపోయేసరికి వసు వంక చూసి తన చెవిలో చూసింది చాలే గాని వెళ్దామా అంటుంది అర్చన. వసు ఆ మాటకి ఉలిక్కిపడి తలదించుకొని చూస్తుంది. మీ గుసగుసలైతే వెళ్దామా అంటాడు అర్జున్. అందరూ బయటకు వస్తారు. అర్జు నువ్వు అర్జున్ గారు స్కూటీ మీద వచ్చేయండి, నేను క్యాబ్ బుక్ చేసుకుంటా అంటుంది వసు. అదేదో నేనే చేసుకుంటా గానీ మీరు వెళ్ళండిలే అంటుంది అర్చన. ఏం అవసరం లేదు వసు గారు, మీ స్కూటీ తీయండి, మన ఇద్దరం కలిసి వెళ్దాం అంటాడు అర్జున్. అర్జు వంక చూసి పర్వాలేదు మేమిద్దరం వెళ్తాం, మీరు ఒక్కరు స్కూటీ మీద రండి అంటుంది వసు. అమ్మా వసు, పనుంది మీ ఇద్దరికి, కాబట్టి మీరిద్దరు వెళ్ళండి, నేను ఆరాంగా వస్తా వెనకాల అంటుంది వసు గారు మరి వెళ్దామా అంటాడు. వసుతో ఉంటే తనకి ఎందుకో మనసుకు ప్రశాంతంగా ఉంటుంది, అందుకే అలా అడిగాడు అర్జున్. హా సరే వెళ్దాం అంటుంది. ఎందుకో వసుకి చాలా హ్యాపీగా అనిపించింది. హ్యాపీగా అర్జున్తో కలిసి ఆఫీస్కి వెళ్ళింది. ఆఫీస్కి వెళ్ళడమే అర్జున్ పక్కన వసు నడుస్తూ వస్తుంటే ఆఫీస్లో అందరూ వసు ఒక అబ్బాయితో రావడమా అని ఆశ్చర్యంగా చూస్తూ నించున్నారు. ఇంకా అమ్మాయిలైతే ఆగలేక పరిగెత్తుకుంటూ వసు దగ్గరకు వచ్చి రౌండ్ వేసేశారు. అచ్చు అందరినీ చూసి ఇవాళ మన పాప బుక్ అయిపోయింది అని నవ్వుతూ ముందుకెళ్తుంది. ఆగవే వసు పాప, ఎవరు ఇతను హా అంటారు అమ్మాయిలు. హా అది అది అని నసుకుతూ ఇప్పుడేం చెప్పాలి, నేనేమని చెప్పాలి, ఏం చెప్తే ఏం జరుగుతుందో అని ఆలోచించుకుంటూ నుంచునుంటుంది వసు. నేను చెప్తా పాపలు అంటూ మధ్యలోకొచ్చి ఈయన మిస్టర్ అర్జున్, నా అన్నయ్య, వసుకి భర్త అంటుంది అర్జున్ చేయి చుట్టేస్తూ. ఆ మాట చెప్తున్నప్పుడు అర్జున్ వంక చూస్తుంది. అర్జున్ ఫేస్లో ఎటువంటి ఫీలింగ్ కనపడలేదు తనకి. వసు అయితే టెన్షన్తో చూస్తుంది అని అర్థమైంది. ఓ ఈ హ్యాండ్సమ్ హల్కేనా మన వసుని పెళ్లి చేసుకుంది అంటూ అందరూ వసుని పట్టుకుని లక్కంటే నీదేనే అబ్బా ఏమున్నాడే అంటూ ఓ పొగిడేస్తున్నారు అమ్మాయిలందరూ. వాళ్ళ మాటలకి అర్జున్ కొంచెం ఇబ్బంది పడుతుంటే వసు మాత్రం చిన్నగా నవ్వుతుంది. ఇంతలోనే అభి రావడం ఇదంతా చూడడం జరిగిపోయింది. అంతా చూసి రగిలిపోతూ క్యాబిన్లోకి వెళ్ళి కూర్చున్నాడు.
ఎహే ఆపండి, మా అన్నయ్యకి దిష్టి తగిలేలా ఉంది అంటూ పదండి అన్నయ్య మనం వెళ్దాం అంటూ చేయి పట్టుకొని తీసుకెళ్ళింది. వెనకే వసు కూడా వెళ్ళింది. అక్కడ వసు అర్జున్ని ప్రాజెక్ట్ హెడ్కి పరిచయం చేయడంతో అర్జున్ ప్రెజెంటేషన్ నచ్చి డీల్కి ఓకే చెప్పాడు. అర్జున్కి చాలా ఆనందం వేసింది. వసుకి మాత్రం thanks చెప్పి ఇంటికి వెళ్ళిపోయాడు. వసు వర్క్లో పడింది. ఇంటికెళ్ళిన అర్జున్ ఊరిలో ఉన్న తన ఫ్రెండ్కి ఫోన్ చేసి ఆస్తి పేపర్స్ అన్నీ తీసుకురమ్మని చెప్తాడు. అలాగే వసు చేసిన హెల్ప్కి తనకి ట్రీట్ ఇవ్వాలని అన్నీ తనే దగ్గరుండి మరీ వండి పెడతాడు. అలాగే అచ్చు కూడా చెప్తాడు ఇవాళ ఇక్కడే అని. తన ఆనందాన్ని వాళ్ళ అమ్మగారితో పంచుకుని ప్రశాంతంగా నిద్రపోతాడు. ఈవినింగ్ వసు అర్చన ఇంటికొచ్చి డోర్ తెరవడంతోనే బిర్యానీ స్మెల్ గుమగుమలాడుతూ ముక్కుని తాకుతుంటే అచ్చు హాయ్ బిర్యానీ అనుకుంటూ వసు కంటే ముందే రూమ్లో దూరుతుంది ఫ్రెష్ అవడానికి. అక్కడే సోఫాలో ఆదమర్చి నిద్రపోతున్న అర్జున్ని చూడగానే చిన్నగా నవ్వుతూ అర్జున్ కాళ్ళవైపు కింద కూర్చుని అలానే అర్జున్ ఫేస్ని చూస్తూ ఉంది. ఇంత అందమైన మనిషి నైట్ అయితే ఒక తాగుబోతు ఎందుకయ్యాడు అనిపిస్తుంది వసుకి. ఒకవేళ అచ్చు చెప్పినట్టు అర్జున్ గారికి లవ్ స్టోరీ ఏమైనా ఉందా అని అనుకుంటూనే, అంటే అర్జున్ నన్ను వదిలేస్తాడా అని ఏవేవో పిచ్చి ఆలోచనలు రాగానే ఎందుకైనా మంచిది అర్జున్ గారికి దగ్గర అవ్వకపోవడమే మంచిది అనిపించి బాధగా లోపలికెళ్తుంది. ఇక్కడ నిద్రలో ఉన్న అర్జున్కి మనసెందుకో బాధతో నిండిపోయి ఉంది. నిద్రలోనే ఇబ్బందిగా కదులుతూ అంజలి వల్లనే అంటూ లేచి కూర్చున్నాడు. కానీ అంజలిని తలుచుకుంటే కోపం రావాలి, కానీ నా ఈ బాధ ఎందుకు, తను నన్ను వదిలేసి వెళ్ళిపోయింది కదా అని బాధపడుతూ లేచి వెళ్ళి రూమ్లో పడుకున్నాడు. మళ్ళీ అచ్చు పిలవడంతో వచ్చి వసుకి అచ్చుకి thanks చెప్తూ డిన్నర్ తనే సర్వ్ చేశాడు. అందరూ తినేయగానే అర్జున్ బయటకు వెళ్ళిపోయాడు. ఎంత మనుషుల్లో ఉన్నా తాగడం మాత్రం మానట్లేదు, ఎందుకంటావు వసు అంటుంది అర్చన. మానని గాయం కారణంగా కావచ్చే, అమ్మాయిలైతే మౌనంగా ఏడవడం, అబ్బాయిలైతే ఇలా తాగి ఏడవడం అంతే అనుకుంటా అంటూ వెళ్ళి బాధగా పడుకుంది. రెండు భిన్న మనస్తత్వాలు ఒక్కటయ్యేనా అని అనుకుంటూ వెళ్ళి తను కూడా పడుకుండిపోతుంది అర్చన కూడా. ఆ రోజు సండే కావడంతో అర్చన కూడా వసు ఇంట్లోనే ఉంది. అందరూ టిఫిన్ చేశాక వసు తన రూమ్ సర్దడంతో అర్జున్ తన ఆఫీస్ వర్క్ విషయంలో ఎవరి రూమ్కి వారు వెళ్ళిపోయి బిజీగా ఉంటారు. అర్జు హ్యాపీగా సోఫాలో సెటిల్ అయి టీవీ చూస్తూ ఉంటుంది. అప్పుడే అర్జున్కి కాల్ రావడంతో లిఫ్ట్ చేసి, హా చెప్పరా బావా అంటాడు. హా బావా ఇంటి దగ్గర ఉన్నారా, నువ్వెక్కడా అంటాడు చంటి. అప్పుడే వచ్చేసావా, సరే అయితే లోపలికి వచ్చేయ్, కొంచెం పనిలో ఉన్నాను అంటాడు అర్జున్. చంటి డోరు వంక చూసేసరికి తీసే ఉండడంతో సరేరా అంటూ ఫోన్ పెట్టేసి ముందుకు కదిలాడు. లోపలికొచ్చి ఎటు వెళ్లాలో తెలియక హాల్లోకి నడుచుకుంటూ వస్తున్న చంటిని చూసిన అర్చన, వీడెవడు చెప్పా పెట్టకుండా ఇంట్లోకి వచ్చేస్తున్నాడు, కొంపదీసి దొంగ కాదు కదా అంటూ వెంటనే లేచి, హేయ్ ఆగాగు, ఎంత తలుపు తీసుంటే మాత్రం అలా లోపలికి వచ్చేస్తావా, ముందు బయటికి నడు అంటుంది భయం కంగారు కోపం అన్నీ చూపించేస్తూ.
ఈ అమ్మాయి ఎవరు? మా వసు చెల్లి ఏది? నేను కానీ తప్పు అడ్రస్కి ఏమైనా వచ్చానా అనుకుంటూ ఇది వసు ఇల్లేనా అంటాడు చంటి. హా వసునా? ఏంటి మర్యాద లేకుండా వసు అని పిలుస్తున్నావు? మర్యాదగా నువ్వు ముందు బయటికి నడు అంటుంది. ఓ అంటే ఇది వసు ఇల్లే అనుకుంటూ, హే ఎవరు నువ్వు, మాటకు ముందు బయటికి నడు నడు అంటున్నావు, అసలు నువ్వు ముందు బయటికి నడు, మా చెల్లి ఇంట్లో నువ్వేం చేస్తున్నావు అంటాడు చంటి. మీ చెల్లె అయినా మా వసుకు అన్నయ్యలు ఎవరు లేరు, కానీ ముందు నువ్వు బయటికి నడు, లేదంటే పోలీస్ కంప్లైంట్ ఇచ్చేస్తా, అప్పుడు చెప్పుకో చెల్లి గిల్లి అని దొంగతనాలు చేయడానికి కొత్త కొత్త దారులు అని తిట్టుకుంటుంది. ఏయ్ ఏంటే ఓ అరిచేస్తున్నావు, అసలు నన్ను దొంగ అంటావా, నువ్వే పెద్ద దొంగ మొహం దానివి అంటాడు కోపం పట్టలేక చంటి. హా నన్నే అంత మాట అంటావా, దున్నపోతు మొహం వేసుకుని అడ్డగాడిదలా ఉన్నావు, ఉండు చెప్తా నీ పని అంటూ పోలీస్కి కాల్ చేయబోతుంది అర్చన. హా చేసుకో, ఇక్కడ ఎవరు భయపడట్లే అంటాడు గట్టిగా చంటి. బయట గొడవ జరుగుతున్నట్టు అనిపించి ఇద్దరూ ఒకేసారి బయటికి రావడంతో అర్జున్ చంటిని చూసి ఆనందంగా దగ్గరికెళ్తాడు. అచ్చు ఎవరితోనో గొడవ పడుతుందని కాను అని కంగారులో వసు పరిగెత్తుకుని అచ్చుని చేరుకుంటుంది. అరే బావా ఎన్నాళ్ళయిందిరా నిన్ను చూసి, బాగున్నావా, ఇంట్లో అందరూ బాగున్నారా అంటాడు అర్జున్. చంటి కోపంగా అదంతా తర్వాత, ఈవిడెవరసలు అంటాడు. అర్జున్ అర్చన వంక చంటి వంక చూసి ఎప్పుడు గుర్తొచ్చినట్లు, హా ఏంటి మీరిద్దరు ఏదో అరుచుకున్నట్టున్నారు వినపడింది అంటాడు. అది నన్ను అడుగు బ్రో, వీడెవడో ఇంట్లోకి డైరెక్ట్గా వచ్చేస్తుంటే అడ్డుకున్నానని నానా మాటలు అంటున్నాడు అంటుంది కోపం ఆగకపోతుంటూ అర్చన. ఏయ్ ఇంకోసారి వాడు వీడు అన్నావంటే వస్తాయి అనాల్సి వస్తుంది అంటాడు వేలు చూపిస్తూ చంటి. అచ్చు ఇంకేదో అనబోతూ ఉంటే అర్జున్కి కావాల్సిన వాళ్ళని వసు ఇందాక అర్జున్ మాటలో అర్థమై అచ్చుని ఆపి తన తరపున నేను క్షమాపణ చెప్తున్నానండి, తెలియక మాట్లాడింది అంటుంది చిన్నగా నవ్వుతూ వసు. ఛా నువ్వు సారీ చెప్పడం ఏంటి చెల్లమ్మా అంటాడు నవ్వుతూ చంటి. అర్జున్ వంక చూస్తుంది అర్థం కాక అర్చన. అచ్చు తిను నా చిన్నప్పుడు స్నేహితుడు, పేరు చంటి, నేను ఇంట్లోకి వచ్చేయమని చెప్పా అందుకే అలా వచ్చాడు అంటూ చంటి వైపు తిరిగి అరే బావా మా చెల్లిరా అర్చన అంటాడు. ఇది చెల్లి ఏంట్రా గెయ్యాలు గంపైతే అని మనసులో అనుకుని పైకి మాత్రం హిహిహి అని నవ్వుతాడు చంటి. వీడు నీకు బావేంట బ్రో, ఉడతలు పట్టుకుని మొహం వీడిను అని అనుకుంటూ పల్లికిలిచి చూస్తుంది అర్చన. చెల్లెమ్మ అనే మాట దగ్గరే ఆగిపోయి మనసుకి ఆనందంగా ఉంటే అలానే నించుని చూస్తుంది వసు. వసు గారు ఇతను అంటూ చెప్పబోతూ ఉంటే చంటి ఆపి అరే మా చెల్లెమ్మకి నేను చెప్పుకుంటాలే గాని కొంచెం వాటర్ తీసుకురాపో అంటాడు. అర్జున్ సరే అంటూ వెళ్తాడు. వసు అప్పటికి తేరుకుని రా అన్నయ్య కూర్చో అంటూ సోఫా చూపించి కాఫీ చేయడానికి కిచెన్లోకి వెళ్తుంది. చంటి అర్చన వెంక కోపంగా చూసి ఈ పాటికి అర్థమై ఉండాలి నేనెవరో, ఇంకోసారి నన్ను ఏమైనా అంటే చంపి పూడ్చుతా అంటాడు సీరియస్గా. అబ్బో వచ్చాడండి పెద్ద రౌడీ, అమ్మో భయం వేస్తుంది ఎలా, సార్ సార్ ఏమీ చేయకండి సార్ నాకు చాలా భయంగా ఉంది అంటూ నటిస్తుంది. పోరా పకోడి నాతో పెట్టుకోకు, ఉప్పు పాత్ర వేసి పడేస్తా అంటుంది అర్చన.
నిన్ను అని చంటి ఏమో అనేలోపే వసు కాఫీ తీసుకుని వస్తూ కనపడడంతో సర్దుకొని వసు ఇచ్చిన కాఫీ తాగుతూ కూర్చున్నాడు. అర్జున్ వచ్చి చంటి పక్కన కూర్చుంటూ ఏంట్రా విశేషాలు అంటూ నవ్వుతాడు. వచ్చిన దగ్గర నుండి అర్జున్ నవ్వడం చూసి తనలో మార్పు వచ్చినందుకు ఆనందపడి ఏం లేదు బావా అంటూ కబుర్లో పడతాడు చంటి. వసు అర్చన ఇద్దరు కిచెన్లోకి వెళ్లారు వంట చేయడానికి. పాప ఎందుకే అంతలా కోపడ్డావు అంటుంది వసు. హా మరి కోపడక ఎన్నేసి మాటలు అన్నాడో తెలుసా నన్ను అంటుంది అర్చన. అయినా నువ్వు తొందరగా అలా ఎవరిని ఏమీ అనవు కదే, అన్నయ్యని ఎందుకు అన్ని మాటలు అన్నావు అంది వసు. ఏదో నువ్వు విన్నట్టు అడుగుతున్నావేంటే, నేనేం అనలేదే, అసలు వాడే ఏదో మొహం వేసుకుని నన్ను తిట్టాడు అంటుంది ఏడుపు ఫేస్ పెట్టి. అయ్యో అచ్చు ఏడవకే, నేనేదో ఊరికే అన్నాను వదిలేయ్ అంటూ ఇదిగో ఇవి కట్ చేయిద్దా అంటూ పిలుస్తుంది. అమ్మయ్య నమ్మేసింది, అసలు నేను అన్న మాటలు తెలిస్తే ఏమంటుందో అని భయపడ్డా అనుకుంటూ కూరలు కట్ చేస్తూ ఉంటుంది. అర్జున్ చంటి ఇద్దరు రూమ్లోకి వెళ్ళిన తర్వాత చంటి ఫ్రెష్ అయి వచ్చి పేపర్స్ అన్నీ ఇచ్చి కూర్చుంటాడు. అర్జున్ అన్నీ చెక్ చేస్తూ ఉండగా, బావా చాలా మారిపోయావురా, ఇది వరకు అర్జున్లా కనిపిస్తున్నావురా కొంచెం అంటాడు చంటి. అవును బావా, ఈ మార్పుకి కారణం నీ చెల్లి వసు అంటాడు నవ్వుతూ. ఇందాక చూశాను నువ్వు వసు ఇద్దరు వేరే వేరే రూమ్స్ నుండి రావడం, అంటే మీరిద్దరూ. తనకి నేను కరెక్ట్ కాదురా, మేమిద్దరం మంచి ఫ్రెండ్స్ అంతే అంటూ వసు చేసిన హెల్ప్ మొత్తం చెప్తాడు. చంటి అంతా విని సంతోషపడి మీరిద్దరు కలిసిపోతే ఇంకా బాగుంటుందిరా అనుకుంటూ, బావా ఇంతకీ ఇంకా తాగుతున్నావా? హా, మార్నింగ్ అంతా పనిలో పడి బాగానే ఉంటున్నాను, రాత్రిలే నిద్ర రావడం లేదురా, ఆ బాధ భరించడం కంటే అలా మత్తులో తూలడం బెటర్గా ఉంది అంటాడు. అంజలిని కలిసావా అన్నాడు చంటి. అర్జున్ ఆ మాటకి కళ్ళు గట్టిగా మూసుకొని చేతిని బెడ్ మీద పెట్టి దుప్పటి నలిపేస్తూ ఉంటాడు. బావా కంట్రోల్, నేను విన్నాను తనిక్కడే ఉందని, అందుకే అడిగాను అంటాడు బాధగా. అర్జున్ కళ్ళు తెరిచి చంటిని చూస్తాడు. అప్పటికే అర్జున్ కళ్ళు నిప్పు నిప్పు గోళల్లాగా మారిపోయాయి. ఒకటే మాట చెప్తాడు, బావా ఈ విషయం ఇంకా మన మధ్య రాకూడదు, వదిలేయ్ అంటాడు. కొంచెం భయపడతాడు చంటి. సారీరా అంటూ అర్జున్ చేపట్టుకుంటాడు. ఇంతలో అర్చన డోర్ కొట్టి బ్రో లంచ్ రెడీ అయిపోయింది అంటుంది. ఇంకా ఇద్దరు బయటకు నడుస్తారు. అర్జున్ డల్గా రావడం చూసిన వసు కూడా డల్ అయిపోతుంది. కానీ అందరికీ వడ్డిస్తూ ఉంటుంది కామ్గా. వసు నువ్వు కూడా కూర్చోమ్మా అంటాడు చంటి. అన్నయ్య అది ముందు మీరు తినండి, నేను తర్వాత తింటాను అంటుంది. ఏ మాటకు ఆ మాట, భోజనం చాలా బాగుందిరా, ఈ వంకాయ కూర అయితే అద్భుతంగా ఉంది అంటాడు వసునే చేసిందనుకుని. అంత నచ్చిందా అంటుంది అర్చన. హా నచ్చింది, ఏంటిప్పుడు అంటాడు చంటి. చేసిన వాళ్ళకి thanks చెప్తావేమో అని అంటుంది అర్చన. చెప్తాను, మధ్యలో నీకేంటి అంటూ చెల్లాయి thanks రా, నాకు నచ్చిన కూర వండావు అంటాడు. అరే ఆ కూర నేను కాదన్నయ్య, అర్చన వండింది అంటుంది వసు. తింటున్న వాడల్లా ఆగి నీకు తిట్లే కాదు వంట కూడా బాగా వచ్చా అంటాడు ఆశ్చర్యంగా. హిహిహి మూసుకొని తిను అంటుంది అర్చన. అసలు ఈ అమ్మాయి ఏంటి ఏదో చనువు ఉన్నదానిలా ఓ తిట్టేస్తుంది అనుకుంటూ తింటూ ఉంటాడు చంటి. బాగా అయింది, నన్నే తిడతాడా అనుకుంటూ తింటూ ఉంది అర్చన.
అర్జున్ మాత్రం అన్నం తినకుండా ప్లేట్లో ఏదో గీస్తూ కూర్చున్నాడు. అది చూసిన వసుకి బాధగా అనిపించి, అర్జున్ గారు వంట నచ్చలేదా అంటుంది. అర్జున్ వసు వంక చూసి, అదేం లేదు వసు గారు, బానే ఉంది. మరి తినకుండానే భలే చెప్పేస్తున్నారే అంటుంది. హా అది అంటూ ఇంకక్కడ ఉండలేక లోపలికి వెళ్ళిపోతాడు. అరే బావా అంటున్నా వినిపించుకోకుండా వెళ్తున్న వాడిని చూసి బాధపడతాడు చంటి. వసుకి మనసు మెలిపెట్టినట్టుగా అనిపించి తను కూడా తినకుండా అన్నీ సర్దేసి కూర్చుంటుంది. అది గమనించిన చంటి నవ్వుకుని అర్జున్ దగ్గరికి వెళ్తాడు. బావా నువ్వు చాలా లక్కీరా అంటాడు చంటి. ఎందుకు, జీవితంలో అన్నీ కోల్పోయినందుకా? కాదు, మంచి భార్యని అనబోయి మళ్ళీ కోపం వస్తుందేమోని అదే మంచి ఫ్రెండ్ని సంపాదించుకున్నావుగా అందుకు అంటాడు. ఏమంటున్నావురా? నువ్వు తినలేదని వసు కూడా తినలేదురా. అంత మంచి స్నేహం కొద్దిమందికే దక్కుతుంది, అలాంటిది నీకు దక్కడం లక్కీయేగా అంటాడు నవ్వుతూ చంటి. ఏంటి వసు గారు కూడా తినలేదా అంటూ వెంటనే లేచి వెళ్ళి అన్నం ప్లేట్లో పెట్టుకుని వసు రూమ్ నాక్ చేస్తాడు అర్జున్. వసు తలుపు తెరిచి ఆశ్చర్యంగా అర్జున్ వంక చూస్తూ ఉంటే చనువుగా చేయి పట్టుకుని సోఫా దగ్గరికి తీసుకుని వచ్చి కూర్చోబెట్టి, అన్నం తినకపోతే నీరసం వస్తుందని తెలీదా అంటాడు అర్జున్. నాకే వస్తుందా, మీకు రాదా అంటుంది వసు. అర్జున్ కొంచెం సైలెంట్ అయి, సారీ ఏదో మూడ్ ఆఫ్లో ఉండి తినలేదు అంటాడు. వసు అర్జున్ చేతిలో ప్లేట్ తీసుకుని ముద్దలు కలిపి తినిపించాలని అని ఉన్నా ఏమనుకుంటాడోని అలానే చూస్తూ ఉంది. అర్జున్కి వసు మనసు అర్థమైనట్లు నోరు తెరిచాడు పెట్టమని. వసు ఆనందంగా ముద్దలు కలిపి అర్జున్కి పెట్టింది. తను కూడా తినేసి లేచి కిచెన్లోకి వెళ్ళింది. అర్జున్కి వసు అలా తినిపిస్తుంటే తన అమ్మే గుర్తుకొచ్చింది. అసలు నా మనసులో ఎంత బాధ ఉన్నా నీతో కాసేపు ఉంటే చాలు చిన్నమ్మ, చాలా రిలీఫ్గా అనిపిస్తుంది అనుకుంటూ లేచి వెళ్తూ thanks చిన్నమ్మ అంటాడు నవ్వుతూ అర్జున్. వసు చిన్నగా నవ్వి రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఇదంతా గమనిస్తాడు చంటి. ఈ స్నేహం ప్రేమగా మారి మీరిద్దరూ ఒక్కటైతే ఎంత బాగుండు అనుకుంటాడు. వచ్చిన పని అయిపోవడంతో ఆ సాయంత్రమే బయలుదేరుతాడు చంటి. ఒకరోజు ఉండి వెళ్ళొచ్చుగా అన్నయ్య అంటుంది బాధగా వసు. లేదురా, అవతల కోళ్ళ ఫారంలో ఎవరూ లేరు, పైగా రేపే కొత్త పిల్లలు వస్తున్నాయి, అందుకే వెళ్లాల్సి వచ్చింది. ఈసారి వీలు చూసుకుని వచ్చి ఎక్కువ రోజులే ఉంటా అంటాడు నవ్వుతూ. అర్చన నవ్వుతున్న చంటి వంక చూస్తూ ఉంది. ఎందుకు చూస్తుందో తెలియకుండా అర్జున్, అచ్చు నీ బైక్ కీస్ ఇవ్వరా అంటాడు. అప్పుడు తేరుకొని కీస్ ఇస్తుంది. వస్తాను వసు, మా వారిని కొంచెం చూస్తూ ఉండు అని చెప్పి అర్చన వంక చూస్తాడు. అచ్చు కోపంగా చూసేసరికి నీతో నాకెందుకులే అనుకుంటూ వెళ్తాడు. అర్జున్ చంటిని డ్రాప్ చేసి ఇంటికొచ్చి సోఫాలో కూర్చుని ఆలోచిస్తూ ఉంటాడు. అతని కళ్ళు ఎర్రగా ఉంటాయి. అర్చన వచ్చి అర్జున్ పక్కన కూర్చుని అర్జున్ని అలా చూసి కొంచెం భయం వేసినా ధైర్యం తెచ్చుకుని అన్నయ్య అంటుంది. ఏంటి అన్నట్టు చూస్తాడు. ఈరోజు నువ్వు బయటికి వెళ్ళకు అంటుంది. ఎందుకు అన్నట్టు చూస్తాడు అర్జున్. అంటే నేను అది మనం కొత్త సినిమా చూద్దాము అని నసుకుతుంది. అసలే గుండెల్లో అగ్నిపర్వతాలు పేలుతుంటే ఇక్కడ ఉండలేను అనుకుని సారీ అచ్చు నేను వెళ్ళాలి అంటాడు. ఎక్కడికి వెళ్ళాలి అంటూ వచ్చి సోఫాలో అర్చన పక్కన కూర్చుంటుంది వసు.
అదేం లేదు అంటాడు కొంచెం ఇబ్బందిగా అర్జున్. చూడు వసు, మనం బ్రోతో కలిసి మూవీ చూడాలనుకున్నాం కదా, కానీ అన్నయ్య ఉండను అంటున్నాడు అంటుంది ఏడుపు మొహం పెట్టి అర్చన. అది కాదు మా, నీకు తెలుసు కదా నేను ఉండలేను, నాకు నిద్ర పట్టదు అంటాడు. నిద్రపోకండి, మాతో పాటు సినిమా చూడండి అంటుంది వసు. అది అని అర్జున్ ఇంకేదో చెప్పేలోపే అర్చన వెళ్ళి రూమ్కి లాక్ వేసి వచ్చి కూర్చుంటుంది. ముందు భోజనం చేద్దాం రండి అంటూ చెప్పి వెళ్తుంది వసు. భోజనాలు అయ్యాక సినిమా చూద్దామని సరదా పడుతున్న అర్చుని చూసి ఇంకేమనలేక వాళ్ళతో పాటు జాయిన్ అవుతాడు. అయితే సోఫాలో ముగ్గురు కూర్చుని చూస్తుంటే ఇబ్బందిగా అనిపించి నాకు ఇలా చూడడం నచ్చలేదు అంటుంది అర్చన. మరెలా అర్చు, అడ్జస్ట్ అవ్వు అంటుంది వసు. ఒక్క నిమిషం అని సోఫా మొత్తం వెనక్కి తోసేసి రూమ్లో ఉన్న బెడ్ తెచ్చి కింద వేసి ఇప్పుడు చూద్దాం బాగుంటుంది అంటూ లైట్స్ అన్నీ ఆఫ్ చేసి వస్తాడు అర్జున్. అబ్బా, అచ్చం థియేటర్లో ఉన్నట్టుంది బ్రో, thanks అంటుంది అర్చన. అర్జున్ చిన్న అర్చు తల మీద కొట్టి మూవీ పెడతాడు. వసు పక్కన అర్చన, అర్చు పక్కన అర్జున్ సోఫాకి ఆనుకొని కూర్చొని చూస్తున్నారు. సినిమా స్టార్ట్ అవ్వడంతో సినిమాలో లీనమైపోయారు. కాసేపటికి ఎవరో గురక పెడుతున్న సౌండ్ వస్తుంటే ఎవరా అని చూస్తాడు. అర్చన అప్పటికే డీప్ స్లీప్ వేస్తుంది. అర్జున్ చూసి వసు అర్జున్ నవ్వుకుంటారు. ఇంతలో అర్జున్కి దాహంగా అనిపించి లేచి వాటర్ తాగొస్తాడు. వచ్చేసరికి అర్చన అర్జున్ ప్లేస్లోకి దొర్లి పడుకొని ఉంటుంది. ఇంకా చేసేదేమి లేక వసు లేస్తుంటే పర్లేదు వసు గారు, నేనే అటొచ్చి కూర్చుంటా అంటూ వసు పక్కన కొంచెం దూరంలో కూర్చుంటాడు. సినిమా చూస్తూ ఉన్న అర్జున్కి అంజలి పదే పదే గుర్తుకొస్తుంటే మనసు మనసులో లేక గుండె మండిపోతుంటే లేచి వెళ్ళిపోవాలనుకుని లేస్తాడు. ఏంటి అర్జున్, ఏమైనా కావాలా అంటుంది వసు కూడా లేస్తూ. మొదటిసారి అర్జున్ గారు కాకుండా అర్జున్ అని వసు నోటి వెంట వినడంతో తన పేరు తనకే కొత్తగా అనిపించి ఆగాడు. చెప్పండి, ఆకలేస్తుందా అంటుంది అర్జున్కి ముందుకు నుంచుని. ఏం లేదు చిన్నమ్మ అంటుండగానే వసు అర్జున్ మీద పడి అర్జున్ కింద పడతాడు. అర్జున్ గుండెలపై వసు పడి ఉంటుంది. అసలేం జరిగిందంటే నించుని ఉన్న వసుని అర్జు మళ్ళీ ఇటు దొరలడంతో కాళ్ళతో వసుని తంతుంది. వెంటనే పట్టు కోల్పోయి ఎదురుగా ఉన్న అర్జున్పై పడిపోతుంది వసు. వసు అలా తనపై ఉండడంతో షాక్ అయి ఉండిపోతాడు అర్జున్. వసు తేరుకొని లేచి కూర్చుని సారీ అర్జున్ అంటుంది. అర్జున్ కూడా లేచి కూర్చుని అర్చన వంక చూసి రోజు ఇంతేనా అంటాడు. ఆల్మోస్ట్ నేను బెడ్ చివరికి పడుకుంటా రోజు అంటుంది. చిన్నగా నవ్వుతాడు అర్జున్. ఎందుకు నవ్వుతున్నారు అంటుంది. ఏం లేదు, వచ్చేవాడి పరిస్థితి తలుచుకొని అని అంటాడు. ఆ మాటకి తను కూడా నవ్వేస్తూ మీరు నవ్వితే బాగుంటారు అర్జున్, అలానే నవ్వుతూ ఉండండి అంటుంది. టైం చూసుకుంటూ ఉంటాడు అర్జున్. ఏంటి బయటికి వెళ్ళాలా అంటుంది. తల దించుకున్నాడు. తనకి తెలుసు తాగడం మంచిది కాదని, కానీ తన పరిస్థితి వల్ల ఇంకా అలా అయిపోయాడు.
తలదించుకున్నారంటే తప్పు చేస్తున్నట్టు మీకు కూడా తెలుసు. సరే, మీరు తాగకుండా ఉండడానికి నేను హెల్ప్ చేస్తాను మీకు, ఓకేనా అంటుంది. ఏం చేస్తారు అంటాడు ఆశ్చర్యంగా. ఏమో తెలీదు, మీరు ఎందుకు తాగాలనుకుంటున్నారు అది తెలిస్తే నేనేమైనా ఆలోచించగలను అంటుంది నవ్వుతూ. చిన్నమ్మ, అది నేను చెప్పలేను అంటాడు. మీ గతం అడగను, మీకు ఎందుకు తాగాలనిపిస్తుందో చెప్పండి అంటుంది. అది నాకు రాత్రులు నిద్ర పట్టదు, కొన్ని కారణాలు కొన్ని జ్ఞాపకాలు బాధని కలిగిస్తూ నన్ను చంపేస్తున్నట్టు అనిపిస్తుంది, అందుకే అంటాడు. వసు సరిగ్గా కూర్చుంటూ మీరు తప్పుగా అనుకోనంటే అంటూ ఆగుతుంది. అర్జున్ ఏంటా అన్నట్టు చూస్తాడు. వసు అర్జున్ని పట్టుకుని ఇలా రండి అంటూ తన ఒడిలో పడుకోబెట్టుకుంటుంది. ఇది కేవలం అర్జున్ని ఆ తలపు నుండి తప్పించాలని చేస్తుంది కానీ ఏదో ఆశించి కాదు. అర్జున్ తన ఉద్దేశంలో కల్మషం లేనిదని అర్థమై ఏమో తను కూడా సైలెంట్గా వసు ఒడిలో తలపెట్టుకుని వసుని చూస్తాడు. వసు అర్జున్ జుట్టులోకి వేలు పోనిచ్చి నిమురుతూ, చూడండి అర్జున్, మీరు దేనికి బాధపడుతున్నారో నాకు తెలియదు, కానీ ఇలా తాగి మీ ఆరోగ్యం పాడు చేసుకుంటా అంటే ఒక ఫ్రెండ్గా నాకు ఇష్టం లేదు. ఇక నుండి మీకు నైట్ టైం నిద్ర పట్టలేదనిపిస్తే నన్ను పిలవండి, కాసేపు కబుర్లు చెప్పుకుందాం, మెల్లగా మీ బాధ కూడా పోతుంది, అర్థమైందా? ఒకవేళ పోకపోతే అంటాడు వసు మాటలు అన్నీ శ్రద్ధగా విని. చిన్నపిల్లల అర్జున్ అడగడం చూసి నవ్వుతూ, ట్రై చేద్దాం, ఒకవేళ సక్సెస్ అయితే మీకు తాగుడు అలవాటు పోతుంది కదా అంటుంది. సరే అంటూ వసు ఇంకో చేతిని తన గుండెలపై పెట్టుకుని నిద్రపోతాడు. అమ్మ ఒడిలో చంటి పిల్లాడలా నిద్రపోతున్నట్లుగా ఎన్నడూ లేని ప్రశాంతత తన మనసుకి చేరినట్టు అనిపించి హాయిగా నిద్రపోయాడు. వసు అర్జున్నే చూస్తూ, నువ్వు నా భర్త కాబట్టి నీ బాధ పోయే విధంగా నేను అడుగులు వేయాలనుకోవట్లేదు అర్జున్, ఎందుకంటే నువ్వు నాకు ఆ స్థానం ఇవ్వలేదనుకుంటూ నీ ఫ్రెండ్గా నీకెప్పుడు తోడుగా ఉండాలని ఇలా అనుకుంటూ తన వెనక సోఫాలో ఆనుకుని నిద్రపోతుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.